Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగత్ రక్ష కార్యక్రమానికి స్వాగతం. మనకు జాతకపరంగా ఎలాంటి సమస్యలున్నా, ఎటువంటి వ్యాపార ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నా, ఎలాంటి రుద్రాక్షలు ధరిస్తే మంచిదో తెలియజేసేందుకు మనతో ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, పలు జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. పాండురంగారావు గారితో లైవ్లో మాట్లాడి మీకున్నటువంటి సమస్యలకి ఎలాంటి రుద్రాక్షలు ధరిస్తే మంచిదో తెలుసుకోవాలి అని అనుకునేవాళ్ళు స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. నమస్కారం పాండురంగారావు గారు.
నమస్కారం అమ్మా. ఓం నమ శివాయ.
ఈరోజు ఏ మోటివేషన్ స్టోరీతో స్టార్ట్ చేయబోతున్నారు కార్యక్రమాన్ని?
ఓ చిన్న కథ చెప్పుకుందాం. దానికి ముందు శరన్నవరాత్రుల్లో ఉన్నాము. అందరికీ అమ్మవారి అనుగ్రహం కలగాలి. శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఒక పక్క బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, ఒక పక్క ఇవి. అందరికీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వచనం, అలాగే అమ్మవారి అనుగ్రహం, ఈశ్వరానుగ్రహం కలగాలని కోరుకుంటూ కార్యక్రమంలోకి వెళదాం.
అలాగే.
ఒక రాజ్యంలో రాజుగారు చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడు. ఏదైనా తప్పులు చేస్తే శిక్ష గట్టిగా ఉండేది. మళ్ళీ ఆ తప్పు జరగకుండా ఉండడం కోసం ఆయన బలమైన శిక్షలు వేసేవాడు. ఒక పెద్ద గజ దొంగ దొంగతనాలు చేసి చాలా కాలం దొరకకపోతే ఒకరోజు దొరుకుతాడు. దొరికితే రాజుగారికి అప్పచెప్తే తీసుకెళ్ళి రాజుగారు మరణశిక్ష విధిస్తాడు. మరణశిక్ష విధిస్తే అప్పుడు ఉరి ఉరి తీసి చంపాలి. సరే, ఆ రోజు వచ్చింది. ఉరితాడు వేలాడుతుంది తన ముందు. రాజు ఒక ఆప్షన్ పెట్టాడు. ఇక్కడ ఉరి వేసుకొని చనిపోతావా, అగో అక్కడ డార్క్గా చీకట్లో కనబడుతుంది పెద్ద తలుపు, ఆ తలుపు వెనక మరణాన్ని మరణించడానికి ఒక ఇది ఉంది, ఆ ఆప్షన్ ఎన్నుకుంటావా, ఉరి ఆప్షన్ ఎన్నుకుంటావా? అక్కడ నీకు తలుపు మాత్రమే కనిపిస్తుంది, వెనక ఏముందో తెలియదు. నువ్వు దాని ఆ మరణానికి వెళతావా, ఇక్కడ ఈ మరణానికి వెళతావా, నీ ఇష్టం. అక్కడ ఏది ఉంటే అది. అంటే అప్పుడు చూస్తాడు రెండు, ఇది ఇక్కడ ఉరితాడు కనిపిస్తుంది, అటు చూస్తాడు భయానకంగా కనిపిస్తుంది, చీకట్లో భయంకరంగా ఒక పెద్ద తలుపు. ఆ తలుపు చూస్తేనే భయం వేస్తుంది, దాని వెనక ఏముందో అక్కడికి వెళ్ళాలంట. మరణం ఎంత భయంకరంగా ఉంటుందో అక్కడికి వెళితే, ఎంత ఇబ్బందికరమైనటువంటి మారణాయుధాలు అక్కడ వెనక ఉంటాయో అని చెప్పేసి అడిగితే రాజుగారిని అడుగుతాడు, అయ్యా అక్కడ ఏముంటుంది అంటే, అక్కడ ఏమన్నా ఉండొచ్చు, అది ఏదన్నా జరగచ్చు, ఇక్కడ మాత్రం నీకు కనబడుతున్నది ఇది, అక్కడ నీకు రిలీఫ్ కూడా ఉండొచ్చు, సో ఇక్కడైతే ఇది చూస్తాడు. సింపుల్గా ఉరి సింపుల్గా అయిపోద్ది, ఏ కష్టం లేకుండా చనిపోయేటప్పుడు ఇబ్బంది లేకుండా చనిపోవచ్చు. అక్కడికి వెళితే ఎంత భయానకంగా ఉంటుంది, ఇప్పుడే ఇలా ఉంది, ఎంత హింసించి హింసించి చావుని చూపిస్తారో అక్కడ, అంత భయానకం అవసరం లేదు, చచ్చి చచ్చిపోయినప్పుడన్నా కొంచెం హ్యాపీగా చచ్చిపోను, ఊరేసేయండి అంటే ఊరే వేసేయండి రాజుగారు నాకు.
అంటే కన్ఫామ్ అంటే కన్ఫామ్, ఉరేసేయండి. సరే ఉరేసేస్తుంటే అది తాడు మెడలో వేసేస్తారు, ఉరితాడు వేసేసిన తర్వాత ఇంకా పైన అది వేయలా, ముసుగు వేయలా, ఉరితాడు వేసేసారు. ఉరితాడు వేసేసిన తర్వాత రాజుగారు ఒక్క క్షణం ఆగండి, ఉరితాడు వేసేసారు, ఉరి కన్ఫామ్. నాకు తెలుసుకోవాలనే జిజ్ఞాస, క్యూరియాసిటీ బాగా పెరిగిపోతుంది. ఇది ఉరింది కరెక్టే, దా తలుపు వెనక ఏముంది ఇప్పుడు చెప్పొచ్చు, తప్పులేదు, నేను ఆప్షన్ లేదు నాకు మార్చుకోవడానికి. ఉరి కన్ఫర్మ్ చేసేసారు, నేను కోరేసుకున్నాను, నాకు టైర్ ఇచ్చేసారు, ఇంకా హ్యాంగ్ చేయడమే, కింద తీసేస్తారు, అయిపోయింది. సో ఇప్పుడు అయిపోయే ముందన్న ఒకసారి తెలియజేయండి. దాని వెనక ఏముందంటే ఎదవలందరూ ఇలాగే అడుగుతారు, అసలు ఎవడూ ఆలోచించడు బ్రెయిన్ పెట్టి, అందరూ ఉరి కోరేసుకుంటారు. ఉరి దగ్గరికి వచ్చేటప్పటికి సునాయాసం కనబడుతుంది, ఇది అది భయానకంగా కనబడుతుంది. భయానకంగా కనబడి అన్నీ భయంకరమై ఉండక్కర్లేదు. సో జీవితంలో రిస్క్ లేకుండా ఏది నీ సొంతానికి రాదు. ఖచ్చితంగా ఇప్పుడు అక్కడ ఏముంది అంటే నీకు స్వేచ్ఛ ఉంది. నువ్వు అక్కడికి వెళ్ళిపోతే, తలుపు వెనక్కి వెళ్ళిపోతే నీకు స్వేచ్ఛ లభించేది, ఈ ఊరుండేది కాదు. నువ్వు స్వేచ్ఛగా వెళ్ళిపోయేవాడు. కట్ చేస్తే ఈ కథ మనకి ఏం చెప్తుంది అంటే, చాలామంది అసలు రిస్క్ అనేది చేయకుండా ఏదో రకంగా ఇలా ఇలా ఉరికంబానికన్నా ఎక్కడానికి సిద్ధపడతారు. తెలిసిన దారిలో, తెలియని దారిలో వెళ్ళడానికి, తెలియని వాటిలో సాధించడానికి, కొత్తవి అన్వేషించడానికి, ఎంతో కొంత జీవితంలో రిస్క్ చేసి సాధించాలన్న లేకుండా కంఫర్ట్ జీవితానికి అలవాటు పడిపోయారు. ఇది ఇలా అలవాటు పడితే ఇలాగే ఉంటుంది. మరణమైనా సునాయాసంగా ఉండాలనేటువంటి ఆలోచన తప్పు. కష్టమైన, ఇబ్బందికరమైన మనం ఉన్నతానికి వెళదామన్న ఆలోచన ఉన్నప్పుడు మీరు ఉన్నతమైన శిఖరాలకు వెళ్తారు. భగవంతుడు ఎవరికి శాపాలు ఇవ్వడు, వరాలు ఇవ్వడు, అవకాశాలు మాత్రమే ఇస్తాడు. ఎక్కడ ఏ అవకాశం ఉన్నా అందిపుచ్చుకోండి. All the best.
చక్కని స్టోరీ పాండురంగారావు గారు. కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడదాం. Hello
hello madam, నమస్తే మేడం.
hello హలో,
హలో మేడం, నమస్తే మేడం.
నమస్తే అండి.
నా కొడుకు నా కొడుకు
హలో, ఓకే, కాల్ కట్ అయినట్టుంది పాండురంగారావు గారు.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తాను మేడం.
మరి ఒకసారి మీ పర్యటన గురించి కూడా చెప్తారా?
నేను ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉన్నాను.
ఏం మేడం?
ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. జనరల్గా ఎక్కడికి వెళ్ళడానికి నాకు అవకాశం ఉండదు. కానీ ఈ సంస్థ బ్రాంచ్ ఆఫీసులకు ఏదో దానికి గురువారం గురువారం వెళ్ళడం ఒక కార్యక్రమంగా పెట్టుకున్నాం. గత వారం ఏమో విజయవాడ లేదు, అంతకుముందు రాజమండ్రి లేదు, దానికి ముందు విశాఖపట్నం, ఇప్పుడు తిరుపతి వెళ్ళాలి. కానీ అది రెండో తారీఖు అవుతుంది గురువారం. రెండో తారీఖు దసరా కాబట్టి నేను ఆ రోజు వెళ్ళట్లేదు, ఆ పై గురువారం వెళ్తాను. సో మీరు తిరుపతి వస్తాను, మధ్యాహ్నం ఒంటి గంటన్నర వరకే నేను అక్కడ ఉంటాను. మీరు రెండు మూడు పేర్లు నమోదు చేయించకండి, ఒక్కొక్క పేరే నమోదు చేయించండి. ఇదేమి ఎమర్జెన్సీ కాదు, మళ్ళీ నేను వచ్చినప్పుడు చూడొచ్చు. ఇక హైదరాబాద్లో నన్ను కలవడానికి నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషను తీసుకోను. నన్ను కలవడానికి ఇవేమీ అవసరం లేదు, నేను ఉన్నప్పుడు వస్తే చూసేస్తాను. అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడి వరకు రావక్కర్లేదు. ఈ సంస్థ అన్ని చోట్ల ఉంటుంది.
నేను దక్షిణ భారతదేశం సౌత్ ఇండియా అటెండ్ అవుతాను. సౌత్ ఇండియాలో ఈ సంస్థకి దగ్గరగా మీరు ఎక్కడైనా ఉంటే, అంటే సపోజ్ మీరు బెంగళూరులో ఉన్నారనుకుందాం, ఈ సంస్థ బెంగళూరులో ఇన్ఫాంట్రీ రోడ్లో ఉంటుంది. మీరు అక్కడికి వెళితే మా వాళ్ళు ఒక స్పెషల్ రూమ్లో స్పెషల్ స్క్రీన్ స్క్రీన్ ముందు మిమ్మల్ని కూర్చోబెడతారు. అటు మీరు ఇటు నేను వన్ టు వన్ ఎదురు బెదురుగా కూర్చొని మాట్లాడుకునేటువంటి అవకాశం వాళ్ళు కల్పిస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. అది చెన్నై కావచ్చు, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తి, ఇలా ఏదైనా మీరు అక్కడికి వెళితే మా వాళ్ళు నాతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో మాట్లాడినా, డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసినా, లేదు గురువారం నాడు నన్ను తిరుపతిలో కలవాలని అనుకున్నా, ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి, రెండు మూడు అయితే సాధ్యం కాదు, అర్థం చేసుకొని సహకరించండి.
ఓకే అండి, కాలర్ లైన్లో ఉన్నారు, మాట్లాడదాం. హలో
హలో, నమస్తే మేడం.
హలో
నమస్తే అండి.
హలో.
హలో, నమస్తే Madam.
Hello.
Hello.
Okay, call cut అయినట్టుందండి ఇది కూడా. అలాగే ఒక్కొక్కసారి మంచి చేసినా చెడు చేసినా, మంచి చేస్తే మంచి మనకి రిపీట్ వస్తుంది, లేకపోతే చెడు చేస్తే చెడు వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, మీరు దాని గురించి ఏం చెప్తారు?
కర్మ ఎవ్వరూ తప్పించుకోలేరు, అది బౌన్స్ అవుతుంది ఖచ్చితంగా. నువ్వు ఏది చేస్తే అది తిరిగి వస్తుంది. ఒక్కోసారి ఇంతింతై అంతై ఏదో అంటే బాగా పెరిగి వస్తుంది. అంతేకాకుండా ఎవరూ దాన్ని తప్పించుకోలేరు, ఎవరూ దానికి అతీతులు కాదు. మంచి చేయి మంచి వస్తుంది, చెడు చేయి చెడు వస్తుంది. భీష్ముడు చనిపోయి అక్కడ పడి ఉంటాడు. అంపశయ్య మీద చనిపోయిన తర్వాత ఎవ్వరూ ఏడవరు. గంగాదేవి తల్లికి తప్పదు కదా, తల్లి వస్తుంది. తల్లి తట్టుకోలేదు కదా కొడుకు మరణాన్ని, వచ్చి బోరు బోరును విలపిస్తుంటుంది. ఒళ్ళో పడుకోబెట్టుకొని గంగాధరుడు, భీష్ముడిని గాంగేయుడు అంటాం, గంగాధరుడు గాంగేయుడు వాటెవర్, భీష్ముడు సరే ఒళ్ళోపు తీసుకొని రోధిస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ అంటుంది, దుర్మార్గులారా మీరందరూ కలిసి నా కొడుకుని చంపేస్తారా? వీరుడైన నా కొడుకుని ఇంత దారుణంగా చంపుతారా? అందరూ వీరులు అంటారు, ఇంతమంది వీరులు కలిసి ఆఖరికి ఆడామగా కాని వాళ్ళతో అడ్డం పెట్టుకొని మీరు నా కొడుకుని చంపుతారా? సికంటిని కదా అడ్డం పెట్టుకొని, ఆడామగా కాని సికంటిని అడ్డం పెట్టి కదా భీష్ముడిని చంపేది. సో ఇంతమంది వీరులుండి ఇలాంటి పని చేస్తారా? ఇందులో ముఖ్యంగా చంపింది అర్జునుడు కాబట్టి అర్జునుడికి గంగాదేవి శాపం ఇస్తుంది, నా కొడుకుని నువ్వు దారుణంగా చంపావు కాబట్టి నీ కొడుకు చేతిలో నువ్వు చేస్తావని. నా కొడుకు చేతి నా తర్వాత అష్టవసువులు కూడా, గంగాదేవి గర్భంలో పుట్టిన అష్టవసువులు కూడా అదే శాపం ఇస్తారు, నీ కొడుకు చేతిలో నువ్వు మరణిస్తావని. బభ్రువాహనుడు తర్వాత మనకు తెలిసిందే ఈ భారత ఈ భారతంలో ఈ కథ. తను అంటే అరణ్యవాసంలో అరణ్యవాసం అయిపోయిన తర్వాత మామూలుగా యుద్ధం అంతా అయిపోయిన తర్వాత ఈ అశ్వమేధ యాగం చేస్తున్నప్పుడు ఆ గుర్రాన్ని విడిచిపెడితే, అరణ్యవాసంలో ఉన్నప్పుడే తను చేసుకుంటాడు కదా మణిపూరి యువరాణి చిత్రాంగదని. చిత్రాంగదకు పుట్టినవాడే బభ్రువాహనుడు. ఈ బభ్రువాహనుడు అక్కడ గుర్రానికి వెళ్తే గుర్రాన్ని కట్టేస్తే, విడిపించుకోవడానికి అర్జునుడు వెళ్తే బభ్రువాహనుడు అడ్డగిస్తే అతనితో యుద్ధం చేస్తే ఒక ఒక మంచి బలమైన ఆయుధంతో అర్జునుడిని తను చంపేస్తాడు బభ్రువాహనుడు. తర్వాత మళ్ళీ ఉలూచి వచ్చి తీసు సంజీవిని తీసుకొచ్చి ప్రాణం పోస్తుంది. ఇదంతా వేరు. ఇక్కడ గంగ గురించి మనం చెప్పుకుంటే, గంగ విషయం మాట్లాడుకున్నాం కాబట్టి గంగ గొప్పతనం గురించి మనం ఒకసారి చెప్పుకుందాం. గంగని మనం త్రివిక్రముడు వామన అవతారంలో వామనుని పాతాళానికి తొక్కినప్పుడు త్రివిక్రముడు మూడు అడుగులు వేస్తాడు. అందులో అంటే విష్ణుమూర్తి త్రివిక్రమ అవతారంలో ఒక అడుగు ఆకాశంలో, ఒక అడుగు నెత్తి మీద, ఒక అడుగు భూమి మీద కదా. ఆకాశంలో పెట్టినప్పుడు గంగ ఆయన విష్ణుపాదంలోంచి వస్తూ ఉంటుంది. అక్కడ అక్కడ పుట్టింది గంగ. విష్ణు, అందుకనే విష్ణుపాదు గంగ అంటాం, మందాకిని అంటాం. అక్కడ మం మందాకిని అనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది పైన. ఈ మందాకినిలో స్నానం చేసిన దేవతలందరూ కూడా ఇంకా వాళ్ళ బలాన్ని పెంచుకుంటుంటారు. మనకి ఈ మందాకిని అనే పదం పంచాక్షరి మంత్రంలో మకారం దగ్గర వస్తుంది. మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ మందార ముఖ్య సుభూషితాయ తస్మై మకారాయ నమఃశివాయ. సో అలాగే ఈ మందాకిని భూమి మీదకి వచ్చినప్పుడు, అంటే భగీరథుడు భూమి మీదకి తీసుకొస్తాడు. భూమి మీదకి తీసుకొచ్చినప్పుడు అయ్యో భూమి మీద డైరెక్ట్గా పడిపోతే భూమి తట్టుకోలేదు, ఆపడం కష్టమవుతుంది అని చెప్పేసి ఇది ఎలాగని ఆలోచిస్తే అప్పుడు పరమేశ్వరుడు తన జటాజూటాలతో గంగని ఆపి భూమి మీదకి తీసుకొచ్చి వేరు వేరు పాయల ద్వారా ఆ బలాన్ని తగ్గించి, లేకపోతే భూమి ఆపుకోలేదని చెప్పేసి తను ముందు నడిచి తీసుకువెళ్తాడు. కాబట్టి భగీరథుడు దారి చూపిస్తూ వెనక గంగని తీసుకొస్తే అప్పుడు దాన్ని అలా వస్తున్న గంగని భగీరథి అని కూడా అంటారు. భగీరథుడు తీసుకెళ్తారు కదా, భగీరథి కూడా అంటారు. సో హిమాలయాల్లో ప్రవహిస్తూ, అంటే ఇక్కడ ఎంత గొప్పదంటే గంగ గురించి మనం విషయం వచ్చింది కాబట్టి, విష్ణుపాదంలో పుట్టి ఆకాశంలో ఉండి ఈశ్వ ఈశ్వరుడు శివ శిరస్సు మీద నుంచి జారి హిమాలయాలకు వెళ్ళి ఎంత గొప్పది కదా అక్క. సో అందుకనే గంగలో ఒక్కసారి స్నానం చేస్తే గత జన్మ పాపాలు కూడా పోతాయి అంటారు. సో అంత గొప్పది గంగ. సో మనం ఈ తప్పు చేస్తే తప్పును అనుభవించాలి, అది ఎవరు ఎవరు తప్పించుకోలేరు. అర్జునుడికైనా అది తప్పించుకోవడం కుదరలేదు. మంచి చేస్తే మంచి వస్తుంది.
ఓకే, కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడదాం.
రైట్.
Hello
Hello madam,
hello
నమస్తే madam.
Hello.
Hello hello madam, నమస్తే మేడం.
Okay, పాండురంగారావు గారు, ఇప్పుడు ఎక్కువగా కరుంగళి మాల గురించి వింటూ ఉన్నాము. ఈ కరుంగళి మాల ఎవరైనా ధరించవచ్చా? ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? దీంట్లో కూడా నకిలీ ఉంటాయా? దీని గురించి వివరించండి.
ముందు ఇది భయపెట్టేసే వాళ్ళు ఎక్కువైపోయారు. నువ్వు ఇది వేసుకుంటే అబద్ధం ఆడకూడదు, నువ్వు వేసుకుంటే ఇది తిన, అబద్ధం ఆడుకుంటే ఎలా ఎవరైనా ఉంటారా? తెలుగులో ఒక సినిమా వచ్చింది, ఏప్రిల్ ఒకటి విడుదల, రాజేంద్ర ప్రసాద్ నాయకుడు. అందులో ఒక్కరోజు ఒక్కరోజు అబద్ధం ఆడకపోతే ఊరు తగలబడిపోద్ది నిజాలు చెబితే. సో కాబట్టి అంటే మనకి హరిశ్చంద్రుడు అని క్యారెక్టర్ ఉంటుంది. అంటే అందరూ అబద్ధాలు చెప్తారు, హరిశ్చంద్రుడు లాంటి వాడికి కష్టమవుతుంది. క్యారెక్టర్ సపరేట్గా చెప్తున్నారంటే ఏంటి, అందరూ హరిశ్చంద్రుడు లాంటి వాళ్ళు ఉండలేరు, ఒక సపరేట్ క్యారెక్టర్ అది. హరిశ్చంద్రుడు గురించి చెప్తాం, ఆయన అబద్ధం చెప్పడు. ధర్మరాజు కూడా తప్పలేదు అబద్ధం చెప్పడం. సో ఇది వేసుకుంటే అబద్ధాలు చెప్పకూడదు. కరుంగలిమాల అంటే, కరుంగలి అంటే పాతాళ శంభుమరుగని ఒక దేవాలయంలో సుబ్రహ్మణ్య స్వామికి చెందిన తమిళనాడులో ఒక దేవాలయానికి సంబంధించిన ఈ నల్లగా ఉండేటువంటి హారాన్ని ఆయనకి వేస్తారు. ఈ కరుంగలి అనేది తమిళ పదం. ఇంగ్లీష్లోకి వచ్చేటప్పటికి దీన్ని బ్లాక్ ఎబోని అంటారు. బ్లాక్ ఎబోని తెలుగు పదం తీసుకుంటే నల్ల తుమ్మ చెక్క, మీరు గూగుల్ చేస్తే కనిపిస్తుంది. సో దీన్ని ఇవన్నీ చెప్పకుండా చాలామంది ఏం చెప్తున్నారంటే ఇది సెమీ వృక్షం, ఈ జంబి చెట్టు, ఇది నూట యాభై సంవత్సరాల భూమిలోంచి వస్తుంది, దాని తర్వాత యాభై ఏళ్ళు కింద పడిపోద్ది, దాని మధ్యలోంచి తీస్తారు, అదే కరి.
ఓకే.
ఇవన్నీ ఏమి నిజం కాదు. ఇది బ్లాక్ ఎబోని, నల్ల తుమ్మ. ఇది దిష్టి దోషాలకు మంచిది, పెద్దవాళ్ళు పూర్వం చెప్పేవారు. వేసుకోండి, వేసుకున్నప్పుడు పద్ధతిగా వేసుకోండి, వేసుకుంటే మంచిదే, దిష్టి దోషాలు ఉండవు. ఇది ఎలా పడితే అలా వేసుకోకుండా మేరువు, మేరువు ఖచ్చితంగా ఉండాలి. మేరువు అంటే దానికంటే పెద్దగా ఉండే పూసని, దాన్నే గురుపూస అంటారు. మేరు పర్వతం అంటే పెద్దది అని అర్థం. అలాగే దాన్ని క్లాస్ లీడర్ అంటారు, లాకెట్ అంటారు, ఇది ఏంటది ఒక హెడ్ అంటారు, రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. అది లేకుండా వేసుకోవద్దు. మీరు యాభై నాలుగు వేసుకుంటారా, నూట ఎనిమిది వేసుకుంటారా, బొడ్డు దాటకుండా వేసుకోండి, నాభి దాటకుండా వేసుకోండి. అలా వేసుకొని మేరు వేసుకోండి. మీ మేరు అనేది పెద్దది ఒకటి ఉండాలి కదా, అది మీ జాతకానికి కానీ మీ అవసరానికి కానీ సరిపడే, అది రుద్రాక్ష అయ్యి ఉండొచ్చు, సుబ్రహ్మణ్య స్వామి లాకెట్ అయ్యి ఉండొచ్చు. అలా వేసుకోండి, అది బాగుంటుంది, మంచి ఫలితాలు వస్తాయి. ఇక అది ఒరిజినల్ ధరిస్తే బాగుంటుంది, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి కాబట్టి అది వ్యాపారంలో ఇదైపోయింది. అందులో నకిలీలు బాగా ఎక్కువయ్యాయి, జాగ్రత్త చూసుకోండి. మీరు ఈ సంస్థకి వెళితే ఈ సంస్థ భారతదేశం అంతా ఉంటుంది, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి బయట నుంచి వచ్చేది కాదు. చక్కగా మీరు ఎక్కడికి వెళ్ళినా ఆ డీలర్కి ఎలా అయితే వస్తుందో అదే ధరలో మీరు తీసుకోవచ్చు ఎక్కడున్నా భారతదేశంలో మీరు. లేదు మీరు ఏ మూల నుంచైనా ఆర్డర్ చేస్తే వీళ్ళు కొరియర్ చేస్తారు, కొరియర్ ఛార్జెస్ మీరు పే చేస్తే సరిపోతుంది. ఇది ఒరిజినల్ అని చెప్పడానికి ఏ సర్టిఫికెట్ అక్కర్లేదు. ఈ సంస్థ ఏం చేస్తుందంటే ఆ కరంగలి మాలతో పాటు ఎందులోంచి అయితే ఏ వుడ్లోంచి అయితే ఆ పూసలు కట్ చేశారో ఆ కన్నాలు కన్నాలుగా ఉన్న రిమైనింగ్ వుడ్ పీస్ అది కూడా మీ కరుంగలి మాలతో మీకు పంపిస్తారు. ఇది ఒరిజినలా కాదని ఎవరిని అడగక్కర్లేదు, మీ ఇంట్లో పెద్దలకు చూపిస్తే ఇది నల్లతుమ్మో కాదు చెప్తారు, దీనికి ఎవరు సర్టిఫికేట్ అక్కర్లేదు. ఇంట్లో చూపించండి, అది తీసుకొని ఈ వుడ్ పీసు పూజలో పెట్టండి, ఈ కరుంగలి మెడలో వేసుకోండి. అది పూజలో పెడితే ఆ గృహం అంతా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, నెగిటివ్ నెగిటివ్ ఫోర్సెస్ రాకుండా, మీరు వేసుకుంటే దిష్టి దోషాలు రాకుండా ఇది మిమ్మల్ని కాపాడుతుంది. అలా వేసుకోండి, బాగుంటుంది.
పాండురంగారావు గారు కాలర్స్ కూడా లైన్లో ఉన్నారండి, మాట్లాడదాం. హలో హలో నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, మేము హైదరాబాద్ నుంచి, నా పేరు ప్రభాకర్ రెడ్డి.
పాండురంగారావు గారితో మాట్లాడండి.
ప్రభాకర్ గారు, ఓం నమ శివాయ్.
ఓం నమః శివాయ.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారండి?
మా అబ్బాయి సార్ ఇరవై తొమ్మిది ఏడో నెల
ఇరవై తొమ్మిది ఏడు.
పంతొమ్మిది వందల తొంభై నాలుగు.
ఎంతమంది పిల్లలండి మీకు?
నాకు ఇద్దరు అబ్బాయి.
శుక్రవారం పుట్టినట్టు తెలుసా అండి?
పంతొమ్మిది శుక్రవారం పుట్టిండు. తెలుసు సార్.
ఇది సప్తమి కృష్ణపక్షము, బహుళ సప్తమి. ఇది మేషరాశి. ఈ అబ్బాయికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్ష త్రయోదశముఖి రుద్రాక్ష. పదమూడు ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోరికల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే ద్వాదశి సూర్యస్వరూపము, పన్నెండు ముఖాలు, ద్వాదశ ఆదిత్య స్వరూపము, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. కుదిరితే ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి వేయండి, శరీరానికి తాకే విధంగా. మనం చేస్తున్న పనికి దైవికమైన సహకారం తోడైతే వచ్చే ఫలితం ఒక అద్భుతం. All the best.
మరో కాలర్తో మాట్లాడదామండి. హలో
మేడం,
హలో నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ఖమ్మం నుంచి చేస్తున్నాం మేడం, మా పాప గురించి.
పాండురంగారావు గారితో మాట్లాడండి.
అమ్మా ఓం నమ శివాయ్.
ఓం నమ శివాయ గురుగారు.
ఏమిటమ్మా
మా పెద్ద పాప గురించి చేస్తున్నామండి.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా అమ్మా?
రెండు వేల ఎనిమిది జనవరి పదిహేను అండి, ఉదయం పదిన్నర లోపల పుట్టింది.
జనవరి పదిహేను,
అవునండి, రెండు వేల ఎనిమిది జనవరి పదిహేను.
బుధవారం పుట్టినట్టు తెలుసు కదమ్మా.
అవునండి.
పదిహేను జనవరి మామూలుగా ఇది లీఫ్ ఇయర్, ఇది లీఫ్ ఇయర్. ఇది బుధవారం కాదమ్మా, ఇది మంగళవారం.
అవును.
ఇది మంగళవారం, బుధవారం కాదు. ఇది నేను లీఫ్ ఇయర్ గురించి చెప్తే కాబట్టి గుర్తొచ్చింది. ఇది మూడు వందల అరవై ఆరు రోజులు ఉంటాయి. ఈ లీఫ్ ఇయర్లో ఈ పదిహేనో తారీఖు వస్తే ఇది సంక్రాంతి, మామూలుగా వస్తే కనుమ.
ఓకే.
ఇది సంక్రాంతి రోజు ఫిఫ్టీన్త్ జనరల్గా అరుదుగా వస్తుంది సంక్రాంతి. ఎప్పుడు వస్తుందంటే నాలుగేళ్ళకి ఒకసారి వస్తుంది. అది లీఫ్ ఇయర్ అయితే ఆ రోజు సంక్రాంతి వస్తుంది, మామూలుగా అయితే పద్నాలుగో తారీఖు వస్తుంది. సో ఈ పదిహేనో తారీఖు ఇది సంక్రాంతి, జనవరి పదిహేను సంక్రాంతి రోజు. ఈ రోజున ఇంకో గొప్ప గొప్ప ప్రముఖుడు జన్మదినం కూడా, మార్టిన్ లూథర్ కింగ్ పేరు వినే ఉంటా. అంటే నల్లజాతీయుల కోసం పోరాటం చేసి ఆయన చనిపోయాడు కదా.
ఆయన గురించి చెప్పాలంటే ఆ పోరాటం అనన్య సామాన్యం. మనకి I have a dream అని కొడితే నెట్లో గూగుల్ చేస్తే వస్తుంది. I have a dream ఈ పదం ఆయన మాట్లాడుతూ, అంటే అబ్రహం లింకన్ మెమరీ దగ్గర మెమోరియల్ దగ్గర ఆ మెట్ల మీద నిలబడి మాట్లాడిన ఆ స్పీచ్ పదిహేను లక్షల మంది హాజరయ్యారు ఆ న్యూయార్క్లో. ఆ దాంట్లో ఒక అద్భుతమైన స్పీచ్, ఎవరు మర్చి వివేకానంద స్పీచ్ మనం ఎలా అయితే మర్చిపోలేమో, ఆయన ప్రారంభిస్తూ ప్రారంభంలోనే my brothers and sisters of America అని ఎలా అయితే ఆయన ప్రారంభిస్తారో, మనం వివేకానంద గురించి గూగుల్ చేయాలంటే వివేకానందాన్ని కొట్టక్కర్లేదు, గూగుల్లో అడగక్కర్లేదు. My brothers and sisters of America అని కొడితే స్వామి వివేకానంద అని వస్తుంది. అలాగే మార్టిన్ లూథర్ కింగ్కి మార్టిన్ లూథర్ కింగ్ గురించి అడగక్కర్లేదు, I have a dream అనగానే మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ అని వస్తుంది. అంటే ఆయన ఆ మీటింగ్లో I have a dream one day అన్న పదం నూట పన్నెండు సార్లు వాడతాడు. I have a అంటే నాకొక కల ఉంది, తెల్ల జాతీయులు నల్ల జాతీయులు కలిసి ప్రయాణం చేస్తారు, నాకొక కల ఉంది, ఇద్దరు పక్క పక్కన కూర్చొని భోజనాలు చేస్తారు, నాకొక కల ఉంది, అందరూ కలిసి ఉద్యోగాలు చేస్తారు, ఇలాగా. సో ఒక గొప్ప వ్యక్తి పుట్టినరోజు కూడా ఆ రోజు పదిహేను జనవరి. ఎంతమంది పిల్లలమ్మా మీకు? సరే, ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వెయ్యండి. ఒక ద్వాదశముఖి రుద్రాక్ష కానీ అష్టముఖి రుద్రాక్ష కానీ. ద్వాదశముఖి రుద్రాక్ష ద్వాదశ ఆదిత్య స్వరూపము అంటే సూర్య స్వరూపం, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. అది కుదరకపోతే అష్టముఖి గణపతి స్వరూపము, విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి, నిర్విఘ్నంగా అన్ని పనులు చేసుకోవడానికి, కెరీర్ కోసము, ఎడ్యుకేషన్ కోసము, ఇది వాక్కుకి సంబంధించి, నాలెడ్జ్కి సంబంధించి. సో ఈ రెండిట్లో ఏదన్నా ఒక్కటి వేయండి. All the best.
మరో కాలర్తో మాట్లాడదామండి. హలో హలో
Hello madam.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
అదే మేడం, కర్నూలు నుంచి పద్మావతమ్మ మేడం.
పాండ్రంగారు గారితో మాట్లాడండి.
అమ్మా డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
స్వామి ఇస్తా స్వామి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఆగస్టు నెల ఇరవై ఒకటి
ఇరవై ఒకటి అమ్మా,
ఇరవై ఒకటి రాత్రి తెల్లవారితే ఇరవై రెండు అవుతుంది స్వామి.
ఇరవై రెండు.
సురేష్ కుమార్ స్వామి.
అమ్మా మంగళవారం పుట్టినట్టు తెలుసా?
అవును స్వామి.
ఆ రోజు అమావాస్య కూడా.
అవును స్వామి.
ఇది కర్కాటక రాశి, ఆశ్లేష నక్షత్రము. ఎంతమంది పిల్లలమ్మా?
కూతురు స్వామి.
అమ్మాయి ఏం చేస్తుంది?
అమ్మాయి అదే హైదరాబాద్లో జాబ్ చేస్తారు స్వామి.
రైట్ అమ్మా.
ఈ అబ్బాయి అయితే స్వామి ఏం ఆరోగ్యము అంతా చాలా.
ఓ చిన్న ఓ చిన్న కాంబినేషన్ చెప్తాను, మీరు ఏమీ టెన్షన్ పడకండి. ఓ చిన్న కాంబినేషన్ చెప్తాను, అవకాశం ఉంటే అవి వేసి చూడండి. అవి ధరించిన తర్వాత చాలా మంచి ఫలితం అయితే మీరు చూస్తారు. ఒక ఏడు ముఖాలు, పది ముఖాలు ఏకముఖి, సప్తముఖి లక్ష్మీ స్వరూపము, శని దోషములకి మంచిది. దశముఖి విష్ణు స్వరూపము, మానసిక ఒత్తిళ్లు తగ్గడానికి, వాస్తు దోషములు పోవడానికి, న్యాయపరమైన చిక్కులు అధిగమించడానికి. ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. ఈ మూడు కలిపి కానీ, మూడిట్లో ఏదైనా ఒకటి కానీ వేసిన తర్వాత మార్పు ఏమిటో మీరు చూస్తారు. All the best.
మరో కాలర్తో కూడా మాట్లాడదామండి. Hello hello hello. Okay Pandurangarao గారు, మనం మీరు రుద్రాక్షలతో పాటు నవరత్నాల గురించి కూడా చెప్తూ ఉంటారు కదా, ఈ నవరత్నాలు ఎవరెవరు ఏ రత్నం ధరించాలి, వీటిలో కూడా నకిలీ ఉంటాయా?
ఈ ఉంగరాలు వేసుకోవడం చాలామంది మేము పెట్టుకున్నాం అనుకుంటారు, కానీ నేను ఏమంటానంటే అవి జాగ్రత్తగా చూసుకోకపోతే రుద్రాక్షల్లో ఎలా మోసాలో అంతకంటే ఎక్కువ ఈ రాళ్లల్లో ఉంటాయి. ఇవి తెలుసుకో మీరు ముందు ఉంగరం పెట్టుకున్నప్పుడు మనకి సరైన మనం మన జాతకానికి సరిపడే ఉంగరాన్ని అడ్వైస్ చేశారా, లేకపోతే అడ్వైస్ చేసిన ఆయన అంటే సిద్ధాంతులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అడ్వైస్ చేసిన వాళ్ళు నాకు ఉపయోగపడేది అడ్వైస్ చేశారా, వాళ్ళకి లాభం వచ్చేది అడ్వైస్ చేశారా నోటు చూసుకోవాలి. ఒకవేళ చేస్తే ఆ రాయి ఒరిజినలా నకిలీయా, ఇందులో నకిలీలు ఎక్కువ ఉంటాయి. తర్వాత ఒరిజినల్ మన చేతికి వచ్చినా దాని ధర యథాతథంగా తీసుకుంటున్నారా, ఒక వంద రెట్లో యాభై రెట్లు ఎక్కువ అలాగే ఉంటుంది. ఇది పది రూపాయల రాయిని కూడా లక్షల్లో అమ్మేవాళ్ళు ఉంటారు. చాలా గొడవలు అయ్యాయి హైదరాబాద్లో. ఇవి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే మన జాతకానికి సరిపడే ఖచ్చితమైన రుద్ర ఖచ్చితమైన రాయి అడ్వైజ్ అయ్యి ఉండాలి. అది వచ్చింది ఖచ్చితంగా ఒరిజినల్ స్టోన్ అయ్యి ఉండాలి. అది ఖచ్చితమైన ధర పే చేసి ఉండాలి. అలా వేసుకుంటే బాగుంటుంది. నేను మీకు అడ్వైస్ చేయడానికి పనికి వస్తానంటే నేను అడ్వైస్ చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. సో అది సరైంది, సరైన పద్ధతిలో మంచిది వేసుకోండి, ఫలితాలు బాగుంటాయి.
నెక్స్ట్ కాల్తో మాట్లాడదాం. హలో హలో,
హలో
నమస్తే అమ్మా. టీవీ వాల్యూమ్ తగ్గించేసేయండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో
మీరు టీవీ వాల్యూమ్ తగ్గించేస్తే మేము చెప్పేది వినిపిస్తుంది.
హలో
హలో
హలో అమ్మ చెప్పండి, ఎలా ఉన్నారు
బాగున్నాం స్వామి.
అమ్మ? డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా
బాగున్నాం. చిత్తూరు స్వామి మాది.
అమ్మ? డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
రెండు వేల సంవత్సరం
రెండు వేల సంవత్సరం.
ఏప్రిల్ ఇరవై ఏడు.
ఎవరిదమ్మా ఇది?
అబ్బాయి గణేష్.
గురువారం పుట్టినట్టు తెలుసా అమ్మా?
గురువారం ఏడు ఇరవై.
అవును, గురువారం పుట్టినట్టు తెలుసా? అలాగే ఇది అష్టమి కృష్ణపక్షము, బహుళ అష్టమి.
ఇది మకర రాశి. ఈ అబ్బాయికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్ష ద్వాదశముఖి కానీ నవముఖి కానీ. ఈ పన్నెండు ముఖములు కలిగిన రుద్రాక్ష ద్వాదశముఖి, ద్వాదశ ఆదిత్య స్వరూపము అంటే సూర్యస్వరూపం. ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. అది కుదరకపోతే నవముఖి, తొమ్మిది ముఖాలు, ఇది అమ్మవారి స్వరూపం, విజయాలు చేకూర్చి దోషాలు నివారించేటువంటిది. ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి ఎప్పుడూ వేసుకోవచ్చు, ఎలాంటి నియమాలు లేవు. అలాని ఏది పడితే అది వేయకండి. దురదృష్టం రుద్రాక్షల్లో నూటికి తొంభై తొమ్మిది నకిలీయే ఉంటాయి. ఒక్కటైనా మంచిది వేయగలిగితే ఆ ఫలితం ఒక అద్భుతం. అందులో ఈ రోజులన్నీ మంచి రోజులు, ఇవన్నీ దసరా రోజులు. రుద్రాక్ష ధారణ చాలా మంచి ఫలితం వస్తుంది. All the best.
మరో కాల్తో మాట్లాడదాం. హలో, హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? హలో, వినిపిస్తుందండి, చెప్పండి.
Hello madam.
పాండురంగారావు గారితో మాట్లాడండి.
హలో అండి,
సరే మేడం, పంతొమ్మిది వందల డెబ్బై మూడు సరే చెప్పండి మేడం. నవముఖి చేసుకోమంటారా మేడం?
ఏమిటండి,
ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం సార్ మేము, ఆరోగ్య సమస్యలతోనే కుటుంబం.
ఎలాంటి అనారోగ్యం, ఏం చేస్తున్నారు మీరు,
వ్యవసాయం వ్యవసాయం సార్, వ్యవసాయం
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
వ్యవసాయం కడప జిల్లా.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
పన్నెండు తేదీ ఒకటో నెల పంతొమ్మిది వందల డెబ్బై మూడు,
పన్నెండో తేదీ ఒకటో నెల పంతొమ్మిది వందల డెబ్బై మూడు.
సాయంత్రం నాలుగున్నరకు.
ఇది మీదేనా అండి?
మాదే సార్ సారీ.
శుక్రవారం నాడు మధ్యాహ్నం మీరు పుట్టింది.
సాయంత్రం నాలుగున్నరకు.
ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు ఆడపిల్లలు.
ఇది సప్తమి శుక్లపక్షము, శుద్ధ సప్తమి. ఇది మీనరాశి, ఉత్తరాభాద్ర నక్షత్రము. మీరు వేసుకోవడానికి పదకొండు ముఖాలు, ఏడు ముఖాలు, ఏకముఖి. ఈ ఏకాదశముఖి పదకొండు ముఖాలు ఏకాదశ రుద్రస్వరూపము. ఇది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకి అవకాశం లేనటువంటిది. ఏడు ముఖాలు లక్ష్మీ స్వరూపము, శనిదోషములకి మంచిది. ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. కుదిరితే ఈ మూడు వేయండి, లేకపోతే ఏదైనా ఒకటి వేయండి. శరీరానికి తాకే విధంగా ధరించండి. ఆ వచ్చే ఫలితం ఒక అద్భుతం. ఆల్ the best అండి. ఓం నమః శివాయ.
పాండురంగారావు గారు చక్కని మోటివేషన్ స్టోరీస్ చెప్తూనే రుద్రాక్షల విశిష్టతను గురించి కూడా వివరించారు. ధన్యవాదములు.
ఓం నమః శివాయ.
ఇదండి వాటి రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.